VantintloAmmaVantaకి స్వాగతం. నేను మీ స్రవంతి. ఈ వీడియోలో గోరుచిక్కుళ్ళు సింపుల్గా రుచిగా ఎలా వండుకోవాలో చూసేద్దాం. ముందుగా గోరుచిక్కుల్ని శుభ్రంగా కడుక్కుందాము. ఆ కడుక్కున్న గోరుచిక్కుల్ని మనం కుక్కర్లో వేసుకొని కొంచెం సాల్ట్ అలాగే కొంచెం వాటర్ వేద్దాము. వాటర్ మాత్రం మరీ ఎక్కువ వేయకండి, మునిగేంత వరకు అస్సలు వేయకండి. ఎందుకంటే గోరుచిక్కుళ్ళు చప్పబడిపోతాయి, అలాగే పేస్ట్లా కూడా అయిపోతాయి. ఒక 1 ఇంచ్ వాటర్ వేస్తే సరిపోతాయి. కుక్కర్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయండి. గోరుచిక్కుళ్ళు ఉడికేలోపు మనం గోరుచిక్కుడుకు కావాల్సిన ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు కూడా కట్ చేసుకుని పెట్టుకుందాం. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీయగానే గోరుచిక్కుడుకాయలు ఇలా ఉడికినాయండి. ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఈ ఉడికిన గోరుచిక్కుల్ని నేను పక్కన ఏసులు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకున్నాను. ఉడికించిన గోరుచిక్కుళ్ళు అయితే కంపల్సరీ ఇలా పక్కన ఏసులు తీసేసుకోవాలండి, లేదంటే మన నోటికి తగులుతూ ఉంటాయన్నమాట. కూరకి కావాల్సిన 10 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకుని పక్కన పెట్టుకున్నాను. కడాయి పెట్టుకుని ఒక 5-6 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే దంచి పెట్టుకున్న 10 వెల్లుల్లి రెబ్బలు, ఈ కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయి వేసి బాగా కలపండి.
చేయి పడుకో. చేయి పడుకో.
కొంచెం వేగిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసి కలపండి.
పసుపు వాసన.
ఇప్పుడు 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి కలపండి. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం 2 టమాటాలని కట్ చేసుకున్నాం కదా, వాటిల్ని వేసేయండి. టమాటాలు ఇలా కొంచెం పొడుగ్గా కట్ చేసుకుంటే త్వరగా మగ్గుతాయి. కూరకు సరిపడినంత సాల్ట్ వేసుకోండి. వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేయండి. గోరుచిక్కుళ్ళకి సాల్ట్ ఎంత వేసినా చప్పగానే ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఒకసారి చూసుకుంటా వేసుకోండి. టమాటాలు మొత్తం మగ్గాయి అనిపించుకున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుళ్ళని మొత్తం ఇందులో వేసేసుకుందాం. వేసుకుని ఒకసారి కలుపుకుందాం. ఈ గోరుచిక్కుళ్ళలో ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుందాము. కారం ఎక్కువ వేయాల్సిన పని లేదండి, పచ్చిమిరపకాయల కారం సరిపోతుంది.
ఇది కొంచెం వేగాయి, గోరుచిక్కులకి అన్నిటికీ కూడా ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టాయి అనుకున్నప్పుడు పైన కొంచెం కొత్తిమీర చల్లి ఇంకొక నిమిషం కూరను మగ్గనిచ్చి స్టవ్ ఆపేయండి. అంతే, ఎంతో రుచిగా ఉండే గోరుచిక్కుళ్ళు కూర రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇటువంటి సింపుల్గా రుచిగా అయిపోయే వంటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.